ఇది ఏమిటి?
స్ప్రౌట్స్.
స్ప్రౌట్సా?
పిస్తా.
అతా.
తింటా.
అన్ని తినరా, అన్ని తిను. పట్టు. ఏ, తీయద్దు. ఉండు, సరిగ్గా కడతాను. తీ. Are you ready? ఇదేమిది?
డాడీ.
ఇస్తానప్పా, నువ్వు బెండకాయ. వీడు తిని చెప్తాడు.
వాల్నట్స్.
సూపర్. ఇది అస్సలు చెప్పలేడు మా అగస్త్య. ఇది అస్సలు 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 చెప్పలేడు ఇది. ఉండరే ఉండరే.
తెలీదు.
తినకూడదు. తిని తిని చెప్పు.
కరివేపాకు.
కరివేపాకు.
నానబెట్టు బెండకాయ.
బెండకాయలు ఏం పర్లేదు అనుకో. అదే చెప్పు, నువ్వు టచ్ చేసి చెప్పాలి, ఓకేనా? జస్ట్ టచ్ చేసి చెప్పాలా. టచ్ చేయి, లోపల పెట్టి చెయ్యి.
చూస్తా.
చూస్తే అర్థమైపోతుంది కదా. చూడకూడదు, చూడకుండా చెప్పాలా అగస్త్య? చూడకుండా చెప్పాలా? చూపిస్తే నేను చెప్పేదాడా? నువ్వు కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని చెప్పు.
కళ్ళు మూసుకో, గెస్ చేయి, కళ్ళు మూసుకో. నీకు చాలా ఇష్టమైంది, అమ్మ వంటల్లో వేస్తుంది. ఏ మూసుకో మూసుకో. అమ్మ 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 సరే కట్టదు. అమ్మ వంటల్లో పక్కా వేస్తుంది, మా అగస్త్య గారికి ఇష్టము అని.
కాదు అగస్తే, తెరిచి తెరిచి చెప్తే ఏముంది? ఆట గేమే కాదు.
పాస్తాలో కూడా వేస్తుంది అమ్మ దీన్ని, పాస్తాకు కూడా వేస్తుంది అమ్మ.
చెప్పు ఏంటది? ముట్టుకొని చూడు.
ముట్టుకోనా అది?
చదువులు.
ఏ ఏ ఒక్క నిమిషం. తీ, సరిగ్గా తినాను, కడతాను. ఇది తీసి కట్టే నాకు ఇది తీ. తల పైకి.
చదువుకోండి.
ఆ?
కమ్మ తగులుకోనండి.
కమ్మ తగులుకుందా? ముందరకు పోదా. ఇటు వంగు, ఇటు ముందు, ఈ ముందరకు వంగురా. వీడేంది ఇట్లా ఇంత అడమెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు అగస్త్యగాడు అస్సలు కనుక్కోలే ఇప్పుడు.
తిరుగుతా.
కట్టినావబ్బా? ముందరికి రా కన్నయ్య. ఇదేమిది? తప్పు.
పప్పు.
ఏం పప్పు? శనగపప్పు.
సరే.
రే అయ్యో, ఏం మనుషులు అంటారు మీరు, దేవుడు ఇట్లున్నారు. ఇదేమిది?
ఇది.
ఇదే టేస్ట్ చేసి చెప్పాలి, చూసి కాదు.
పెరుగు.
ఆ?
పెరుగు.
ఆ?
పెరుగు.
పెరుగు.
చూపి.
తినేస్తే
ఎవరు?
తినేసినావు, లోపల పోయింది.
లేదు.
ఏం పెరుగా? ఆ? అయ్యో పట్రా, తినరా.
పెరుగు.
అన్నీ లోపల రౌండ్ అయిపోవాలా. ఇప్పుడు అగస్త్య గాడు అస్సలు కనుక్కోలే ఇప్పుడు. ఏ కట్టు, ఏయ్ ఏం వీడు? ఆహా అగస్త్య తప్పు, నీతో ఆడను అగస్త్య నేను.
తినుకోకుండా
నువ్వంతా ఇట్లా ఆడితే నేను ఆడను అగస్త్య నీతో.
తీయకోకుండా చెప్పాలన్నా, అది గేమ్.
తీస్తే ఎవరైనా చెప్తారు అగస్త్యలు.
ఓట్.
ఆ?
వాడు ఇంకా చూడలేదురా, తీసుకురా.
తీస్తే ఏ చూసినాడు
లేదు లేదు లేదు, ఓట్స్ అంటాను వాడు, ఓట్స్.
ఓట్సా? అవి నేను కడతా తీ. అవి ఒక్క నిమిషం తీ అగస్త్య, తల పైకెత్తు, ముందరకు వంగురా. ఇది తల పైకెత్తు. ఓకేనా?
కనిపిస్తుంది.
నొప్పిస్తాందా?
కనిపిస్తుంది.
కనిపిస్తాందా?
కానీ ఎంత ఎంత బుద్ధిమంతుడు మన కొడుకు, పాపం బిడ్డ కనిపిస్తాందంటాడు. ఇది తీ తీ అగస్త్య. ఓకే, can I get? ఏమిది టచ్ చేయి.
ఎక్కడ?
తెలీదు.
అట్లా touch చేయి బాగా ఇట్లా.
Capsicum. Capsicum.
Capsicum.
A
That is right, it is capsicum.
you wanna taste it?
Yeah.
ఎట్లా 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 చెప్పేవాడు?
మానే చెప్పా.
Capsicum.
ఇది ఏమిది? ఇది ఏమరా ఇది? ఇది
Mango.
రే మింగు నోట్లేదు first.
Mango.
ఏమ్రా నా కొడుకు
Mango, yes, that is correct. తీయ తీయ తీయ, మ్యాంగోనేలే.
Mango.
Mango.
నేను ఒకసారి తింటా.
అన్ని తినరా ఒకసారి నువ్వు, అన్ని తిను.
మ్యాంగో.
మ్యాంగో
ఇది ఏమిది? రే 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 అగస్త్య తప్పు. నీకు ఏం నీకు ఇన్నిసార్లు కట్టాలా? తీ చేయి.
కదులుతానే ఉంటే
ఏ ముందర ముందర కదా మీ నాన్నకు ఒక్కసారి కడుతున్నా నేను అంతే. అగస్త్య ఆపు.
కనిపించినాయి, ఓపెన్ చేసినప్పుడు.
ఇది ఏమిది?
చెర్రీ.
చెర్రీ. చెర్రీ అంత ఉంటుందారా?
లెఫ్ట్ లైన్.
నెక్ ట్రైన్ కూడా కాదు.
మరి
చూడు చూడు వాసన చూడు. అయ్యో అయ్యో,
బీచ్. బీచ్.
ఏంది బీటా అంటే?
బీచ్.
బీచ్.
పీచ్ కాదు,
ఉండు తిన్ని ఉండు.
బీచ్.
కాదు పీచ్ కాదు.
అది
నువ్వు చెప్పాలా మరి అంటే?
ఇంకోసారి కొరకు చూడు.
ఇంకోసారి కొరకు
కనిపిస్తా ఉంది.
మరి మరి తిను తిను తిని చెప్పు.
ఏం చెప్పు,
ఏం ఏం దొంగోడ్రా నువ్వు రే.
అమర్నాథ్. అమర్నాథ్.
అమర్నాథ్ అమర్నాథ్ అంటే కాదు రే.
అమర్నాథ్.
టేస్ట్ మర్చిపోయినావు అగస్త్య. ఏమిది ఏమిది? కొరుకు కొరుకు.
ఏంది?
Cherry tomato.
Cherry tomato.
Cherry టమాటా ఏం కాదు, పెద్ద టమాటానా?
అగస్త్య నువ్వు ప్రతి ఒక్కటి చెప్పినావు.
ఏంటది?
టమాటారా?
టొమాటోనా?
అదంటే ఈ యాప్కి
టొమాటో తీసుకో. You know నువ్వు అన్నీ గెలిచినావు కాబట్టి నీకు ఇది ప్రైజ్గా ఇస్తున్నాను.
cut చేసి
You wanna eat this one? Can I cut you? Can I cut this into pieces?
ఎందుకు పప్పా?
ఎందుకు ఎందుకు అట్లా అమ్మ?
ఏంది ఎందుకు అట్లా రా?
ఏమన్నా మెంటల్ ఇట్లా అనిపించారు. ఎందుకు అమ్మ అట్లా అంట?
ఏం చేసిన? గేమ్ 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 కదా అది.